ఆ చుట్టూ మనకి ఎదురుగా కనిపించేవన్నీ క్రూజ్లు. ఆ పైన మనకి రోప్వే కనిపిస్తుంది కదా, చూస్తున్నారా? వీళ్ళు రోప్వేలు మాత్రం చాలా ఎక్కువగా వాడుతున్నారు. అటు టూరిస్ట్ అట్రాక్షన్గా, ఇటు టైం సేవింగ్గా రెండుటిగా పనికొస్తుంది రోప్వేలు వీళ్ళకి. వీళ్ళ దగ్గర నేను గమనించింది ఏంటంటే వీళ్ళకున్న దేశభక్తి మాత్రం నెక్స్ట్ లెవెల్ దేశభక్తి. అది కారు కావచ్చు, ఇల్లు కావచ్చు, బోటు కావచ్చు, షిప్ కావచ్చు, హోటల్ కావచ్చు, ఏదైనా కానీ జాతీయ జెండా మాత్రం కంపల్సరీగా ఉంటుంది. చిన్న ఆటోలు, బైకులకు కూడా జాతీయ జెండా తగిలిస్తున్నారు. That is so beautiful. I hope మన ఇండియాలో కూడా అలానే ప్రతి దగ్గర మన జాతీయ జెండా తగిలించాలి అనేది నా కోరిక. చాలా బాగుంటుంది. ఇంకా మనకు ఒక టూ అవర్స్ టైం ఉంది కాబట్టి.